Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన అమ్మమ్మల పాతకాలం నాటి చింతకాయ తొక్కు పచ్చడి జ్వరం వచ్చినప్పుడు కానీ మామూలుగా కానీ వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద వేసుకొని తిన్నామంటే లొట్టలు వేసేస్తారంతే. సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తాను. ఇప్పుడు చింతకాయ తొక్కు ఉంటుంది కదా, మన ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. పల్లీలు ఒక కప్పు ఫ్రై చేసుకొని చింతకాయ తొక్కు, పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొన్ని వాటర్ వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ చేసేసుకోండి. కచ్చాపచ్చాగా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి వంకాయ వేసారంటే ఇంకా సూపర్గా ఉంటుంది. వంకాయ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఒట్టి చింతకాయ తొక్కు అయితే ఎన్ని రోజులైనా ఉంటుంది. చెనిక్కాయలు వేసినా కూడా ఎక్కువ రోజులు ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎన్ని రోజులైనా తినచ్చు అనమాట. ఎన్ని రోజులు అంటే మరి ఎక్కువ అనుకోకండి, అలాగనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసాం కదా, మొత్తం పోపు పెట్టేసుకోండి. ఉద్దిపప్పు, మినపప్పు, కరివేపాకు, ఇంగువ ఆప్షనల్, వట్టిమిరపకాయలు అన్నీ వేసేసి పోపు వేసుకొని చింతకాయ పచ్చడిని ఆడించుకున్నాం కదా, మొత్తం దాన్ని అందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంకొంచెం మనకి లిక్విడ్ లిక్విడ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని చూద్దాం. బాగా ఉడుకుతుంది కదా, ఇలా అయితే ఎక్కువ రోజులు మనకి చెడిపోకుండా ఉంటుందన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మొత్తం బౌల్లోకి తీసేసుకుందాము. పోపును మధ్యలో పెట్టేసుకున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. మనం ఇంకా అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని ఒక కప్పులో సపరేట్ తీసుకొని వేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి. Thank you so much.